ఈ బైబిల్ గ్రంథంలో దేవాది దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, దీనత్వము కలిగిన వారముగా ఉండాలి, మనుషుల్ని ప్రేమించే వారముగా ఉండాలి. మనలోనైతే ప్రేమ లేదు, మనుషులలో ప్రేమించే ప్రేమాగుణము లేదు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఎంత దీనాతి దీనముగా మన మధ్యకు వచ్చి దీనుడుగా ఉండి కోపాన్ని విడిచిపెట్టేసి, స్వార్థాన్ని విడిచిపెట్టేసి ప్రేమని పంచుతూ ఆ ప్రేమకు మనం అర్హులుగా ఉండాలని ఆయన ఎంతగానో మన కోసం భూమి మీదకు వచ్చాడు. దేవాది దేవుడు ఎలాంటి ప్రేమనైతే మన పైన చూపించాడో మనము కూడా అదే ప్రేమను కలిగిన వారముగా ఉండాలని దేవాది దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని సంగమా, దీనులుగా ఉంటే దేవుడు అంటున్నాడు.